జిల్లాలో ఎక్కడా ఇసుక కొరత అనేది లేదని, ఇసుక అందరికీ అందుబాటులో ఉంచడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి తెలియజేశారు. ఇసుక రవాణా విషయంలో ప్రజలు ఎటువంటి అపోహలకు గురికావద్దని సూచించారు.
tenali కొత్తపేటలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి మాట్లాడారు. జిల్లాలో ఇసుక గురించి ప్రజలు కొన్ని అపోహలకు గురవుతున్నారని, ఇసుక అనేది ప్రభుత్వం ఉచితంగా ఇస్తుందని, కేవలం రవాణా ఛార్జీలు మాత్రమే వినియోగదారులు భరించాల్సి ఉంటుందని చెప్పారు. కొల్లిపర మండలంలో బొమ్మవానిపాలెం, మున్నంగితో పాటు తాడేపల్లిలో ఒక ఇసుక రీచ్ ఈ నెల 16 నుండి అందుబాటులోకి వస్తాయని కలెక్టర్ చెప్పారు. ఇసుక రవాణాపై చాలా ఫిర్యాదులు వస్తున్నాయని చెబుతూ ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే ఇసుకను ఎవరైనా వ్యాపారం చేయాలని చూస్తే చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తీసుకురావచ్చునని కలెక్టర్ నాగలక్ష్మి తెలియజేశారు.
మనకి జిల్లాలో శాండ్ గురించి మనకి చాలా అందరికీ కూడా బిల్డర్స్కి కానీ కాంట్రాక్టర్స్కి కానీ ప్రజలకి కానీ చాలా అపోహలు ఉన్నాయి. బట్ మనకి చూసినట్లయితే శాండ్ మీ అందరికీ కూడా తెలుసు, మన జిల్లాలో దాదాపు జూలై 8 నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం శాండ్ డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు మన దగ్గర 5 పాయింట్స్, మనకి కొల్లిపర మండలంలో 2 పాయింట్స్, తర్వాత మనకి తాడేపల్లిలో ఒక పాయింట్, తర్వాత తుళ్ళూరు మండలంలో 2 పాయింట్స్ నుంచి శాండ్ అనేది కన్జ్యూమర్స్కి అందుబాటులో పెట్టడం జరిగింది. సబ్సిక్వెంట్లీ మనకి 3 పాయింట్స్లో శాండ్ అయిపోయిన తర్వాత తుళ్ళూరులో 2 పాయింట్స్, తాలాయపాలెం, లింగాయపాలెం పాయింట్స్ నుంచి స్టాక్ యార్డ్స్ నుంచి శాండ్ అనేది కస్టమర్స్కి అందుబాటులో పెట్టాము. అది కూడా మనకి వరద వల్ల కొంచెం బ్రేక్ వచ్చి వాటర్లో చాలా శాండ్ కొట్టుకొని పోవడంతో లింగాయపాలెం కంప్లీట్గా క్లోజ్ చేసి తాలాయపాలెంలో ఉన్న శాండ్ని కూడా ఇప్పుడు రెగ్యులర్గా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ వీక్ కూడా మనకి శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ పెట్టిందో ఆ పోర్టల్ ద్వారా అందరూ కూడా ఆన్లైన్ బుక్ చేసుకొని ఆ ఆన్లైన్ బుకింగ్కి డైలీ 3500 టన్స్ శాండ్ మనం డిస్పాచ్ చేస్తున్నాం. ఈ వీక్ కూడా 17,500 టన్స్కి ఆల్రెడీ శాండ్ కావాల్సిన వాళ్ళందరూ కూడా బుకింగ్ చేసుకోవడం జరిగింది. సో మనకి ఇసుక అవైలబిలిటీ గురించి కూడా అంటే ఇంకా ఉందా లేదా అనేది కూడా చాలామందికి డౌట్స్ వస్తున్నాయి. సో మనకి ఇప్పుడు ఈ తాలాయపాలెం అనేది ఈ వీక్ క్లోజ్ అవ్వబోతుంది. బట్ క్లోజ్ అయినప్పటికీ మనకి మన జిల్లాలో ఓపెన్ రీచెస్ మనకి కొల్లిపరాలో 3 పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. బొమ్మవానిపాలెంలో 2 పాయింట్స్, తర్వాత మున్నంగిలో ఒక పాయింట్, తర్వాత అలాగే తాడేపల్లిలో గుండిమెడలో కూడా ఒక పాయింట్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ పాయింట్స్ అన్నిటికీ ఆల్రెడీ ఎన్వైర్మెంటల్ క్లియరెన్స్ మనకి గత 1 ఇయర్ నుంచే ఉంది. ఈ పాయింట్స్లో ఏంటంటే మనకి మాన్యువల్గా శాండ్ ఎక్స్కవేట్ చేసి చేయడానికి పర్మిషన్ ఉంది. సో ఈ ఏరియాస్లో మనము 16వ తారీఖు స్టార్ట్ చేయడానికి ప్లానింగ్ అంతా జరుగుతుంది. సో 16 తారీఖు లోపు మనం ఆల్రెడీ అక్కడ స్టాక్ యార్డు, అప్రోచ్ రోడ్డు, తర్వాత ఎవరైతే ఏజెన్సీ మనకి మాన్యువల్గా ఎక్స్కవేట్ చేసి స్టాక్ యార్డుల నుంచి లోడ్ చేస్తారో ఆ ఏజెన్సీ ఫైనలైజేషన్ టెండర్స్ కూడా ఇవాళ పిలవబోతున్నాము. సో 16వ తారీఖు నుంచి మనకు ఒక ఈ 4 పాయింట్స్లో కూడా శాండ్ అనేది ప్రజలకి అందుబాటులో పెడతాము. ఈ 4 పాయింట్స్లో కూడా మనకి దాదాపు 2,92,245 మెట్రిక్ టన్స్ శాండ్ ఉందనేది మనము ఐడెంటిఫై చేయడం జరిగింది. సో మనకి జిల్లాలో రిక్వైర్మెంట్ మనకి నెలకి ఆల్మోస్ట్ 90,000 టన్స్ మనకి రిక్వైర్మెంట్ అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. సో రఫ్లీ మనకి మంత్కి 1 lakh అని అనుకుంటే ఇప్పుడు ఉన్న స్టాక్ 3 మంత్స్కి ఉంది. ఫర్దర్గా కూడా మనం డీసిల్టేషన్ పాయింట్స్ కానీ అదర్ ఓపెన్ రీచెస్ని కూడా ఐడెంటిఫై చేయడానికి మైన్స్ కానీ అదర్ డిపార్ట్మెంట్స్ కూడా ఆ పని మీద ఉన్నారు. సో శాండ్ అనేది పూర్తిగా ఎప్పుడు కూడా అవైలబిలిటీలో ఉంచడానికి యంత్రాంగం అనేది పనిచేస్తుంది. ఎవరైతే వాళ్ళ పట్టా ల్యాండ్ నుంచి శాండ్ డిస్కస్ చేయడానికి అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారో దాన్ని డిఎల్ఎస్సి ద్వారా వెరిఫై చేసి, దాన్ని మనము డిఎల్ఎస్సి ద్వారా వెరిఫై చేశాక వాళ్ళకి కూడా జీవో మేరకు ఇచ్చిన గైడ్లైన్స్ మేరకు పర్మిషన్స్ అనేది ఇవ్వబడుతుంది. ముఖ్యంగా మనకు చాలా ప్లేసెస్లో ట్రాన్స్పోర్టేషన్ గురించి కంప్లైంట్స్ ఉన్నాయి. సో కన్జ్యూమర్స్ అందరికీ తెలియపరిచింది ఏమనగా మనకి శాండ్ అనేది ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ చేయడానికి 2 విధానాలు ఉన్నాయి. ఒకటి, వాళ్ళు బుక్ చేసినప్పుడు ఓన్ ట్రాన్స్పోర్టేషన్ అనేది వాళ్ళకి కొంతమంది కాంట్రాక్టర్స్ వీళ్ళు బిల్డర్స్ ఓన్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి ఓన్ వెహికల్స్లో ఎత్తుకోవడానికి కోసము ఓన్ వెహికల్ ఆప్షన్ అవైల్ చేసుకోవచ్చు. లేకపోతే మనకి గవర్నమెంట్ ప్రొవైడెడ్ ట్రాన్స్పోర్టేషన్. సో మన దగ్గర మోర్ దాన్ 400 లారీస్ రిజిస్ట్రేషన్ అయి ఉన్నారు. సో అలా గవర్నమెంట్ ప్రొవైడెడ్ ట్రాన్స్పోర్టేషన్ బుక్ చేస్తే ఆ లారీల ద్వారా మనం శాండ్ అనేది అలాట్మెంట్ అనేది అవుతుంది. సో ఈ బోత్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు డైరెక్ట్గా ఒక లారీ ఓనరో లేకపోతే ఒక ట్రాక్టర్ ఓనరో శాండ్కి ఇంత కావాలి అంత కావాలని అడిగితే అలాగే చేయాలనేది ఏం లేదండి. మనకి గవర్నమెంట్ ప్రొవైడెడ్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది. బుక్ చేసుకున్న లారీ వెహికల్స్ కానీ ట్రాక్టర్స్ కానీ గవర్నమెంట్ ఏదైతే రేట్స్ నోటిఫై చేశారో దాని ప్రకారమే కలెక్ట్ చేసుకొని డిస్పాచ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. సో మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీక్ 17,500 టన్స్ రోజుకి 3,500 చొప్పున ఓపెన్ చేసాం బుకింగ్కి. బట్ 16,000 టన్నులు మాత్రమే బుకింగ్ అయింది. సో ఆ రిమైనింగ్ కూడా ఏ రోజైనా ఆన్లైన్లో అవైలబుల్ ఉంది, బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మనకి ఈ బుకింగ్స్ అన్నీ అయ్యాక కూడా మనకి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక యాప్ అనేది తయారు చేస్తున్నారండి. సచివాలయం సిబ్బంది ద్వారా పోస్ట్ వెరిఫికేషన్, అంటే ఎక్కడైతే శాండ్ వెళ్ళి డెలివర్ అయిందో ఆ ప్లేసెస్ అన్నింటిలో కూడా పోస్ట్ వెరిఫికేషన్ కార్యక్రమం అనేది జరుగుతుంది. 5% థర్డ్ పార్టీ ద్వారా కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. అండ్ రీసెంట్గా మనకి illegal sand or resale of sand మీద గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో మనకి ఒక చోట టెంపుల్ దగ్గర లారీస్, ట్రాక్టర్స్ అన్ఆథరైజ్డ్గా శాండ్ పాయింట్ లాగా పెట్టుకొని అమ్ముతున్నారనే విషయంలో కూడా మనకి రెవెన్యూ తర్వాత పోలీస్ యంత్రాంగం వెళ్ళి అక్కడ 2 లారీస్ను 3 ట్రాక్టర్స్కి 80,000 పెనాల్టీ వేసి సీజ్ చేయడం కూడా జరిగింది. మనకి ఇదే కాకుండా మనకి గుంటూరులో టోల్ ఫ్రీ నంబర్ ఒకటి పెట్టడం జరిగిందండి, land line number. So 086302234201. So ఇది మన ఫోన్ నంబర్. సో ఎవరన్నా ఏదన్నా మీ నోటీస్కి వచ్చినా కంప్లైంట్ చేస్తే మనం యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొన్న చెప్పిన Guntur inner ring road complaint కూడా ఇలాంటి నంబర్కి వచ్చిన కంప్లైంటే అది. సో అందరూ కూడా ఈ హెల్ప్ లైన్ని కూడా ఉపయోగించుకొని, స్టేట్ హెల్ప్ లైన్ కూడా ఉపయోగించుకొని ఇల్లీగల్ శాండ్ are resale ఎక్కడన్నా జరుగుతున్నా మా నోటీస్కి తీసుకొచ్చిన యాక్షన్ తీసుకొని శాండ్ గవర్నమెంట్ ఏదైతే రేట్స్కి ఇవ్వాలని అనుకుంటున్నారో ఆ ప్రైస్కి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మనకి జిల్లా స్థాయిలో ఒక ఫెసిలిటేషన్ సెంటర్ ఒక 6 మెంబర్స్ సిబ్బందితో ఏర్పాటు చేయడం జరిగింది. సో వాళ్ళు 3 షిఫ్ట్స్లో కూడా ఉన్నారు. మనకి రెగ్యులర్గా కన్జ్యూమర్స్కి డౌట్స్ కానీ లేకపోతే కంప్లైంట్స్ కానీ ప్రతి కేసు డిస్పాచ్ అయ్యాక ఫాలో అప్ అనేది జరుగుతుంది. అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ కూడా ఉంది. సో టాస్క్ ఫోర్స్లో భాగంగా మనము ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద కూడా నిఘా అనేది ఉంచుతున్నాము. సో కంప్లీట్గా శాండ్ బుకింగ్ నుంచి ఆల్ యాక్టివిటీస్ ట్రాన్స్పరెన్సీ తీసుకొచ్చి మనం మీ అందరి ముందు కూడా ఉంచుతున్నాము. సో అందరు కూడా ఈ అవకాశంని ఉపయోగించుకొని వేరే దారిలో కాకుండా గవర్నమెంట్ ఇచ్చిన పద్ధతి ద్వారా శాండ్ తీసుకున్నట్లయితే మనకి సిస్టమ్ అనేది కరెక్ట్గా నడవడానికి అవకాశం ఉంటుంది.